ఒకప్పుడు అమెరికా పేరు చెబితేనే విదేశీ విద్యార్థులు, ఉద్యోగులకు స్వర్గధామం. విద్యాభ్యాసం పూర్తి కాగానే లక్షల ప్యాకేజీతో ఉద్యోగాలు లభించేవి. కానీ కోవిడ్ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోగా ద్రవ్యోల్బణం, పెరిగిన వడ్డీ రేట్లు అమెరికాను ఆర్థిక సంక్షోభం వైపు నడిపిస్తున్నాయి. తద్వారా ఉద్యోగాలు లేక భారతే కాదు, ఎన్నో దేశాల చాలామంది విద్యార్థులకు తీవ్ర ఇబ్బందులు తప్పడం లేదు. ఇది కాదన్నట్టు స్థానికుల నుంచి వ్యతిరేకత, రాజకీయ కారణాలు లాంటి అనేక పరిస్థితులతో అమెరికా చదువులపై నీలి నీడలు కమ్ముకున్నాయి. మరి ఒకప్పట్లా అగ్రరాజ్యం ఎందుకు లేదు? విద్యార్థులకు అవకాశాలు దక్కకపోవడానికి ప్రధాన కారణం ఏంటి? ఇప్పుడు చూద్దాం.
అమెరికా చదువులంటేనే వ్యాపారంగా మారింది. ఒకప్పుడు అమెరికాలో విద్యను అభ్యసించాలంటే విద్య, నైపుణ్యం లాంటి అన్ని విభాగాల్లో సమర్థులైన వారే అమెరికాకు వెళ్లేవారు. కానీ మారిన పరిస్థితులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా డబ్బుల గురించి ఆలోచించకపోవడంతో అమెరికాకు వెళ్లేవారి సంఖ్య గణనీయంగా పెరిగింది. ఎంతలా అంటే 2020లో 760 కోట్లు, 2021లో 600 కోట్లు, 2022లో 690 కోట్లు, 2023లో 960 కోట్లు. ఇదంతా భారతీయ విద్యార్థులు ఆయా సంవత్సరాల్లో చదువుల కోసం అమెరికాకు వచ్చి ఖర్చు పెట్టిన సొమ్ము. పెట్టిన ఖర్చుకు అనుకున్న స్థాయిలో ఉద్యోగాలు వస్తున్నాయా అంటే కష్టమేనని చెప్పుకోవాలి. అమెరికాలో ఉద్యోగం సులభమని ఒకప్పటి నానుడి. కానీ ఇప్పుడు అది నిజం కాదు. నైపుణ్యాలు లేకపోతే ఎవరైనా ఇక్కడ ఉద్యోగం సంపాదించడం చాలా కష్టం. ఇందుకు ఉదాహరణే టెక్ కంపెనీల్లో భారతీయులకు దక్కని ఉద్యోగాలు. టెక్ కంపెనీలే కాదు, ఇంటర్న్షిప్లలో కూడా మన వాళ్లు వెనకబడుతున్నారు. దీనికి ప్రధాన కారణం నైపుణ్యాల లేమేనని నిపుణులు భావిస్తున్నారు. భారత్లో వారు చేసిన గ్రాడ్యుయేషన్ కు ఇక్కడికి వచ్చాక వారు తీసుకుంటున్న మాస్టర్స్ కోర్సుకు సంబంధం లేకుండా ఉంటోంది. ఉదాహరణకు భారత్లో సివిల్ ఇంజనీరింగ్ చేసిన విద్యార్థి కూడా అమెరికాకి వచ్చాక కంప్యూటర్ సైన్స్ కు సంబంధించిన పీజీలో చేరుతున్నాడు. తద్వారా ఏం చెయ్యాలో ఆ విద్యార్థికి తెలియదు. దీంతో పీజీ పూర్తి కాగానే స్టెమ్ ఓపీటీ వీసాను తీసుకుని ముందుకెళ్తున్నాడు. అందువల్ల ఉద్యోగం సాధించడంలో వెనకబాటుకు గురవుతున్నారు. భారతే కాదు, వివిధ దేశాలకు చెందిన ఎంతో మంది ప్రస్తుతం ఇలాంటి నైపుణ్యాల కొరతతో ఉద్యోగాలు లభించక రోడ్లపైనే తిరుగుతున్నారని అమెరికాలోని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు సంప్రదాయ ఇంజనీరింగ్ కోర్సులు చేసేవారు తగ్గిపోతున్నారు. సివిల్, మెకానికల్, ఆటోమొబైల్ వంటి రంగాల్లో ఉద్యోగాల కోసం చేరేవారి సంఖ్య చాలా తక్కువగా ఉంటోంది. కాబట్టి ఈ రంగాలపై మొగ్గు చూపాలని నిపుణులు కోరుతున్నారు. ప్రస్తుత భారత విద్యార్థుల పరిస్థితికి అమెరికా ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. కోవిడ్ తర్వాత కంపెనీలు కాస్ట్ కట్టింగ్ కింద ఉద్యోగులను తొలగించాయి. అధిక వడ్డీ రేట్లు, ఆర్థిక సమస్యలు వివిధ రంగాలను ఇబ్బంది పెడుతుండటంతో IT ప్రాజెక్టులకు బడ్జెట్లు తగ్గిపోయాయి. దీంతో ఆశించిన రీతిలో IT కంపెనీలకు కొత్త ప్రాజెక్టులు రావడం లేదు. మరోపక్క కృత్రిమ మేధ అమెరికా IT కంపెనీలను ఆందోళనకు గురిచేస్తోంది. దీన్ని అందిపుచ్చుకోని పక్షంలో వెనకబడిపోతామన్న ఉద్దేశంతో తమ శక్తియుక్తులన్నింటినీ ఏఐ వైపు మళ్లిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏఐ నైపుణ్యం లేని ఉద్యోగులను భారంగా కంపెనీలు భావించి తొలగిస్తున్నాయి.
వారి స్థానంలో ఏఐ నైపుణ్యం కలవారిని తీసుకునే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వేగాన్ని మన భారతీయులు అందుకోవడంలో విఫలమవుతున్నారు. అమెరికాలో ప్రస్తుతం ఎన్నికల హడావిడి నడుస్తోంది. రానున్న నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఇది కూడా విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన హామీలు కాస్త విద్యార్థులకు ఆశాజనకంగా ఉన్నా అధికారంలోకి వచ్చాక మాత్రం ఏం చేస్తాడన్నది ప్రశ్నార్థకం. అంతేగాక ప్రస్తుతం ఉన్న డెమోక్రటిక్ పార్టీ స్థానికులను ఉద్యోగాల కోసం ఎక్కువగా ఎంపిక చేయాలని ఆయా కంపెనీలపై ఒత్తిడి కూడా పెంచుతోంది. గతేడాది అక్టోబర్ నుంచి పోలిస్తే ఈ ఏడాది ఏప్రిల్లోనే అమెరికన్లకు ఎక్కువగా ఉద్యోగాలు లభించాయి. ఈ పరిస్థితుల్లో భారతీయ విద్యార్థులకు అవకాశాలు కష్టమేనని నిపుణులు భావిస్తున్నారు. గెలిచిన తర్వాత కొత్త ప్రెసిడెంట్ తీసుకొచ్చే వీసా విధానాలపైనే భారత విద్యార్థుల వీసా అంశం ఆధారపడి ఉంది. ఉద్యోగం లేక, వీసా పొడిగింపునకు డబ్బులు లేక వేల మంది విద్యార్థులు ఏటా భారత్కు తిరిగొస్తున్నారు. ప్రస్తుతం ఇది తక్కువ సంఖ్యలోనే ఉన్నప్పటికీ రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కానీ మరికొందరు మాత్రం తల్లిదండ్రులకు ఏం చెప్పాలో తెలియక తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. దీంతో ఆత్మహత్యలు లేదా నేరాల బారిన పడుతున్నారు. అందుకు ఉదాహరణే ఇటీవల తప్పిపోయిన భారతీయ విద్యార్థి ఆరిజోనా జైల్లో ప్రత్యక్షమవడం. నేరం నిర్ధారణ కానప్పటికీ భారతీయ విద్యార్థులకు ఎదురైన ఇదో ఉదాహరణ అని నిపుణులు చెబుతున్నారు. లక్షలు పోసి విదేశాల్లో విద్య అభ్యసిస్తున్నా ఆశించిన స్థాయిలో ఉద్యోగాలు లేకపోవడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బంది పడే పరిస్థితి. అయితే అంతా అమెరికా బాట పట్టడం కూడా మంచిది కాదని చాలా మంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. భారత్లో కూడా లక్షల ప్యాకేజీలను వదులుకొని అగ్రరాజ్యంలో అడుగుపెట్టిన వారు చాలా మంది ఉన్నారు. వీరందరికీ అమెరికా ఆర్థిక పరిస్థితి గురించి అవగాహన ఉంది. అయినా ఎందుకు వెళ్తున్నారో చెప్పలేని పరిస్థితి. అమెరికాతో పాటు మరో దేశాన్ని ప్రత్యామ్నాయంగా భావించాలని కూడా నిపుణులు సూచిస్తున్నారు. మరీ ముఖ్యంగా స్వదేశంలో ఉన్న ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని అంటున్నారు. మరి ఇవన్నీ చూసిన తర్వాతైనా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు విదేశీ విద్య విషయంలో తమ ధోరణిని మార్చుకుని మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. లేదంటే చిక్కుల్లో పడక తప్పదు.